హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పిల్లల కోసం healthy lunch box prepare చేద్దాం అనుకుంటున్నాను అండి. తోటకూరతో. తోటకూరలో చాలా విలువైన పోషకాలు ఉన్నాయి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు రోజుకో వెరైటీ కావాలంటారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్తో పాటు ఇలా ఆకుకూరలు కూరగాయలు కూడా చేసి పెడితే వాళ్ళు అలవాటు చేసుకుంటారు అండ్ ఇష్టంగా తింటారు కూడా. పిల్లలకి రోజుకు వెరైటీ కావాలంటారు. అలాగే ఈరోజు నేను తోటకూర కర్రీ చేయాలనుకుంటున్నాను. ముందుగా దీనికోసం రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రైస్ ఉడుకుతుండగానే ఒక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ వరకు నువ్వులు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ వరకు వేరుశనగలు కూడా వేసి వేయించుకోవాలి. చూసారా, ఇవి కూడా వేగిపోతే తీసి మిక్సీ పట్టేసుకోవాలండి రెండు పౌడర్ లాగా. ఇవి కూడా వేగిపోయాయి కదా, తీసి మిక్సీలో వేసేసుకుందాం. అదే ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కచ్చాబజ్జగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నాక పోపు దినుసు కూడా వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసేసుకుని వేయించుకున్నాక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలు కోసుకుని అవి కూడా ఇందులో వేసేసుకుని వేగించుకోవాలి. ఇందులో సాల్ట్ వేసేసుకుంటే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. చూసారా, ఇది వేగిపోయింది కదా. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉందిగా, ఆకుకూర వేసేసి అటు ఇటు కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. మనకి పులుపు కావాలితో పులుపు వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైలా కావాలితో ఫ్రైగా చేసుకోవచ్చు. ఇది మూత పెట్టేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న నువ్వులు పల్లీలు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే ఎంతో హెల్తీగా ఉండే ఆకుకూర రెడీ అయిపోతుంది, తోటకూర కర్రీ. చూసారా, దగ్గర పడిపోయింది కదా. పిల్లలకి అన్నంలో వేసి కలిపేస్తే ఇష్టంగా తింటారు అండ్ హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. పొద్దు పొద్దున్నే హడావుడి, ఓ పక్క నుంచి చేతులు కాలిపోతుంటే వేడివేడి అన్నం, ఓ పక్క నుంచి పిల్లలు బస్సు వచ్చేస్తుందని కంగారు పెట్టేస్తుంటే చాలా హడావుడి అయిపోతుందండి. నేను ఎర్లీగా లేసినా సరే కానీ నా హడావుడి మామూలే. నేనైతే ఇలా బాక్స్లో సర్దేస్తున్నాను భోజనం అంతాని.
నేను లంచ్తో పాటు పిల్లలకి స్నాక్స్ కూడా పెడతానండి. ఏదో ఒక రకం ఫ్రూట్. ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను. పిల్లలు లంచ్ అయ్యాక తింటారు, లేదంటే ఏదో టైంలో తింటారు కాబట్టి నేను ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసి లంచ్ బాక్స్లో పెట్టేశాను. చూసారా, హెల్దీ లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.